నమస్తే. మేము ఈరోజు కొన్ని భగవద్గీత శ్లోకాలు వివరించబోతున్నాము. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిం కుర్వత సంజయ. దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. శ్రద్ధావాన్ కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూ మా తే సంగోస్త కర్మణి. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పరః సంయతేంద్రియః జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం అచిరేణాధిగచ్చతి. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః న చైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః. నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే తత్ర స్వయం యోగ సంసిద్ధః ధ్యాయేనాత్మని విందతి.
అందరికీ నమస్తే. ఇవాళ మేము ఆర్య సమాజ దశ నియమాలు వినిపించబోతున్నాము. ఒకటో నియమము, సమస్త సత్య విద్యములకు విద్య వలన ఎరుంగదగు సర్వ సర్వ పదార్థములకు ఆది మూలము పరమేశ్వరుడు.
రెండో నియమము, ఈశ్వరుడు సచ్చిదానంద స్వరూపుడు, నిరాకారుడు, సర్వశక్తివంతుడు, న్యాయకారి, దయాళుడు, అజన్ముడు, అనాది, అనంతుడు, నిర్వికారుడు, అనుపముడు, సర్వధారుడు, సర్వేశ్వరుడు, సర్వవ్యాపకుడు, సర్వాంతర్యామి, అజరుడు, అమరుడు, అభయుడు, నిత్యుడు, పవిత్రుడు, సృష్టికర్తయే ఉన్నాడు. అతనినే ఉపాసించుట యోగ్యము.
మూడవ నియమము, వేదము సమస్త సత్య విద్యాలయ గ్రంథము. వేదమును చదువుట, చదివించుట, వినుట, వినిపించుట ఆర్యులందరకు పరమధర్మము.
సత్యమును గ్రహించుటకు అసత్యమును త్యజించుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండవలెను.
ఐదవ నియమము, సకల కార్యములను ధర్మానుసారముగా అనగా సత్యాసత్యములను విచారించి చేయవలెను.
ఆరో నియమము, ప్రపంచమునకు ఉపకారము చేయుట ఈ సమాజము యొక్క ముఖ్య ఆదేశం. ముఖ్య ఆదే అనగా శారీర ఉన్నతికి, ఆత్మ ఉన్నతికి, సా సామాజ్య ఉన్నతికి పాటుపడవలెను.
ఏడవ నియమము, అందరితో ప్రేమపూర్వకంగా ధర్మానుసారంగా యథాయోగ్యముగా వ్యవహరించవలెను.
ఎనిమిదవ నియమము, అవిద్యను సంపన్నించే అవిద్యను అవిద్యను నశింపజేసి విద్యను సంపన్నం చేయవలెను.
ప్రతి వ్యక్తియు తన ఉన్నతితోనే సంతృప్తి నొందక అందరి ఉన్నతిలోనే ఉన్నతిలోనే తన ఉన్నతి కలదని తలంపవలయును.
పదవ నియమం: సమస్త మానవులు సర్వహితకరములగు సామాజిక నియమములను పాలించుటలో పరతంత్రులై వ్యక్తి హితకరములగు నియమములందు స్వతంత్రులగుట అందరికీ తగును.
మానవులంతా శాకాహారులు కావాలి. మాంసాహారము మానే రోజులు రావాలి. మాంసాలంతా శాకాహారులు కావాలి. ప్రాణిని ప్రాణిగా ప్రాణంతోనే ఉంచాలి. ప్రాణులు అంతా సుఖశాంతుల జీవించాలి. కీటక జన్మలు దాటి పశువార జన్మలు గడవక పరిణామ క్రమముల నీవు మనుజునిగా మారితివి. శ్రేష్టమైన జన్మను నీవు శుద్ధముగా ఉండనీయక అపవిత్రము చేసుకునుట పాడి కాదు తెలియండి. మాంసాహారము మానే రోజులు రావాలి. మానవులంతా శాకాహారులు కావాలి. మానవుడు మాంసం తినుట ఏమి ధర్మమండి? నీలాగే పరప్రాణులు అని నీతి తెలియదండి. నిన్ను నీ వాళ్ళను ఎవరైనా వండుకు తింటే మీకు ఎలా ఉంటుందో ఆ బాధ మీరు ఊహించండి. మాంసాహారము మానే రోజులు రావాలి. మానవులంతా శాకాహారులు కావాలి. ఇతర జీవులను వధించి కమ్మగాని కడుపు నింపుట నీ కడుపు కడుపేనాది, లేకుంటే శ్మశానమా? ఆ జీవుల ఆత్మఘోషణం నీ చెవులకు వినపడలేదా? మీ కఠిన హృదయములోకి కరుణ అనేది రానే రాదా? మాంసాహారము మానే రోజులు రావాలి. మానవులంతా శాకాహారులు కావాలి. పండుగ పబ్బాలకు నీవు ముందుగా బలులంటావు. బలి చేసిన తలలను కూడా విందుగా భోంచేస్తావు. బలుల రక్త తర్పణాలతో బ్రహ్మములకు ఏ పని లేదు. ఆత్మశుద్ధి చేసుకుంటే అంతే చాలు. వినరండి, మాంసాహారము మానే రోజులు రావాలి. మానవులంతా శాకాహారులు కావాలి. ప్రాణిని ప్రాణిగా ప్రాణంతోనే ఉంచాలి. ప్రాణులు అంతా సుఖశాంతులు జీవించాలి.